నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయంలో చేస్తున్నా, రాజకీయాల అతీతంగా ఎదగాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం చిన్న రాష్ట్రంలో పెద్ద కులం.
నేను వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట.
సభాధ్యక్షులు సంజయ్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ నిజామాబాద్లో ఎనలేని మున్నూరు కాపు గౌరవనీయ ప్రభుత్వ ముఖ్య సలహాదారు సుదర్శన్ రెడ్డి గారికి మరియు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి, సహచర శాసనసభ్యుడు ధన్పాల్ సూర్యనారాయణ గారికి మరియు వేదిక మీద ఉన్న సోదరుడు కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారికి మరియు గడువు గంగాధర్ గారికి, మిగతా సోదరులందరికీ, గంగారెడ్డి గారికి, సురేంద్రన్న మరియు మాజీ శాసనసభ్యురాలు శాసనమండలి సభ్యురాలు లలితక్క గారికి, మిగతా వేదిక మీద ఉన్న మరియు అప్పుడున్న ఒక దౌర్జన్యకర పరిస్థితుల రౌడీయిజం, గుండాయిజం అడుగడుగున రాజ్యం ఏలుతున్న ఆర్మూరు నియోజకవర్గంలో ఒకరిని చూసి ఒకరు భయపడుతున్న సమయంలో మనిషికి మనిషి అంటకుండా భయపడ ఇద్దరం మేమున్నాము నిజామాబాద్ జిల్లా అని చెప్పి తొడగొట్టి నిలబడి గెలిచిన చరిత్ర. ఇంకా ముఖ్యంగా సోదరుడు సంజయ్ అంటే చాలా నాకు వ్యక్తిగతంగా చాలా అభిమానం. ఆయన అందుకోవాల్సిన రాజకీయ ఉన్నత స్థానం ఇంకా అట్లనే నిలబడిపోయినది ఆయన గురించి. నిజామాబాద్ మొదటి మేయర్గా మరియు ఈ జిల్లాకే, నిజామాబాద్ జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రముఖంగా తెలిసేటట్టు చేసిన సీనన్న ఆశయాలతోని సీనన్న బాటలో ఈ నిజామాబాద్ జిల్లాకు పేరు రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం తీసుకుంటూ మిగతా మతస్థుల్లాగా మనం కూడా ఒకటే అనే భావన రానున్న రోజులు రావాలని మరియు అభివృద్ధి ఈరోజు రాజకీయ రంగంలో నేనే మాట్లాడాను. ఈ ప్రభుత్వాన్ని మున్నూరు కాపులకు సరైన ప్రాధాన్యత దక్కలేదు మంత్రివర్గంలో. పార్టీ ఏదైనా ఈ కులానికి దక్కని, మున్నూరు కాపు కమ్యూనిటీకి దక్కాల్సిన గౌరవం దక్కలేదు. తెలంగాణ వ్యాప్తంగా మెజార్టీ కమ్యూనిటీ దుక్కిలు దున్ని ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టిన జాతి, రాజకీయంగా ఇంత ప్రముఖంగా వెలిగిన జాతి ఈరోజు తెలంగాణలో అస్తిత్వం గురించి కొట్లాడుతుంది. దానికి బట్టి మనం అందరం అన్ని పార్టీల వాళ్ళం ఒకటి కావాలి. రాజకీయాలు విభేదాలు పక్కన పెట్టి మున్నూరు కాపులకు సరైన ప్రాధాన్యత కుల సంఘాల కాదు, ప్రభుత్వం రావాలి. కుల సంఘం మనం మనం కొట్టుకుందాం, ప్రభుత్వం అంటే దాంట్లో రావాలి ప్రాధాన్యత. ప్రాధాన్యత అంటే పనికిరాని పోస్టుల పోస్టులు కాదు.
ప్రాధాన్యత అంటే అధికారాన్ని శాసించే ప్రాధాన్యత. కాబట్టి మున్నూరు కాపులు ఈ వైపు ఆలోచించి మనమందరం ఒకటే ఉండి మీకు ఎప్పుడు ఈ జిల్లాలో లేదు రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు బిడ్డలు ఊపిరి పోసిన ఒక బిడ్డగా, మున్నూరు కాపులను ఆదరించి గెలిపించిన బిడ్డగా ఎప్పుడు మీ మున్నూరు కాపుల గురించి ఏ వేదికల మీద అయినా నిలబడి మీకు కావాల్సిన డిమాండ్ల గురించి కొట్లాడగలుగుతాను. అలాగే ఇంకెటువంటి అవకాశాలన్నా ఎటువంటి అవసరాలున్నా ఎప్పుడూ మీకు అండగా ఉంటానని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
కీర్తిశేషులు పెద్దలు ధర్మపురి శ్రీనివాస్ గారు తెలంగాణలోనే నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘానికి ఒక ప్రత్యేకమైన.
కోరుతూ.